హలో గాయ్స్, ఈరోజు మన journey ఎక్కడికో తెలుసా? బాబోయ్ ఇరిటేట్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఈరోజు మనం అయితే చెన్నై పోతున్నాం అనమాట. ప్రజెంట్ నెల్లూరులోనే ఉన్నాము. మీరు ఒక విషయం అబ్జర్వ్ చేస్తే మన ఇండియాలో డ్రైవ్ చేసేవాడు విమానం కూడా తోలిపలేయచ్చు, అట్టుంటది మన ఇండియా ట్రాఫిక్. దానికి మన అన్నపూర్ణాదేవిని పలకరించకుండా నేనైతే ఏ పని స్టార్ట్ చేయలేనబ్బా. ముందు ఫస్ట్ ఆమెను పలకరించాలా, అప్పుడే మనకి స్టామినా వస్తుంది అనమాట మాట్లాడనీకి, వ్లాగ్స్ చేయనీకి గట్టిగా. సో మన ఆర్టీసీ పక్కనే ఉందన్నమాట. ఇది ప్యూర్ వెజిటేరియన్ది. సో తినేసి మనమైతే చెన్నై బస్ ఎక్కినాము. ఆయన 300 రూపాయలు టికెట్ కొట్టి నాకు చెన్నై ఎంట్రన్స్లోనే ఈఫిల్ టవర్ చూపించేసిండు 300 రూపాయలకి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సర్లే జోక్ చేసిందిలే అబ్బా, ఈఫిల్ టవర్ ఆడ ప్యారిస్లో కదా ఉంటుంది. సర్లే మనమైతే చెన్నైకి ఎంటర్ అయిపోయాం అనమాట. ఇది మొత్తం రింగ్ రోడ్ ఎంట్రన్స్లోనే చాలా సూపర్గా ఉంది. రింగ్ రోడ్ కింద మొత్తం నేను తిప్పి చూద్దామంటే చుట్టూ ట్రాఫిక్, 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 ట్రాఫిక్. ఈ చెన్నైలో ట్రాఫిక్ తప్ప ఏం కనిపించట్లేదు రా బాబాయ్, మామూలుగా లేదు. ఈ ట్రాఫిక్ చూసి మొత్తం బుర్రంతా హీట్ ఎక్కిపోయింది అనుకో. ఇంకా హైలైట్ ఏంటంటే కొన్ని కొన్ని వ్యూస్ అయితే హైలైట్గా కనిపించాయి. మెట్రో ట్రైన్ విత్ రోడ్ పక్కన హైలైట్గా ఉంది వ్యూ పాయింట్. ఇదైతే అసలు చాలా అంటే చాలా సూపర్గా నచ్చింది నాకు మాత్రం. మెట్రో స్టేషన్ అన్న అంటే స్టేషన్స్ దూరంగా ఉన్నాయి కానీ వ్యూ పాయింట్లు హైలైట్ ఉన్నాయన్నమాట. మనకి ఇప్పుడే తెలిసిన ముచ్చట ఏంటంటే చెన్నైలో ట్రాఫిక్ రూల్స్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను ఆటో నన్ను అడిగిన, రెడ్ సిగ్నల్ కానీ క్రాస్ చేస్తే 5,000 రూపాయలు అట్లాగే మన అకౌంట్కి మెసేజ్ వస్తుందంట. కట్టకపోతే ఇంటికి వచ్చి వాంచి కొడతారంట. సో నెక్స్ట్ రోడ్లో ఇదేదో కనిపిస్తున్నాయి అబ్బా లైట్స్. ఈ లైట్స్ ఏంటంటే నాకు అర్థం కాలేదు. ఫస్ట్ పేపర్స్ లెక్క ఉన్నాయి చూడనీకి, దూరం నుంచి చూస్తే పేపర్ లాగే ఉన్నాయి కానీ లైట్స్ వెలుగుతున్నాయి అనమాట లోపల. చాలా అంటే చాలా క్యూట్గా సూపర్గా అట్రాక్టివ్గా అనిపించాయి అనమాట చూడడానికి. అవేంటో నాకైతే అర్థం కాలే, మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆటోలో మేమైతే 25 కిలోమీటర్స్ వచ్చామన్నమాట. ఇది ర్యాపిడో ఆటో. ఇదే ఆటో 500 తీసుకున్నాడు. నార్మల్ ఆటో అడిగితే మేము 800 పడ్డది. సో ర్యాపిడోని ఎప్పుడైనా ప్రిఫర్ చేసుకోండి మీరు. హోటల్కి అయితే వచ్చినాము. అక్కడ ఇక్కడ అడిగితే ఒక హోటల్ అయితే చెప్పినారు, బెస్ట్ ప్రైస్లో ఉంది. మిగతా అన్ని 2500, 3000. ఇదైతే మనకి మనోడు 1700కే ఇచ్చాడు. నేనైతే హడావుడిలో పడి హోటల్ నేమ్ తీయడం మర్చిపోయా, ఎందుకంటే ఫుల్ ఆకలేస్తుంది. కింద ఉన్నప్పుడే ఆర్డర్ అయితే చేసేసాం ఫుడ్. ఫుడ్ అయితే వచ్చిందబ్బా, కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదబ్బా. దాని కాస్ట్ ఎంత, అది వచ్చింది ఎంత. ఆ డబ్బాలో 4 పీసులు ఉన్నాయి, దానికి 380 రూపాయలు తగలెట్టా. ఇదేమో 60 రూపాయలు. దాని ఎందుకులే మాటలు వద్దు, ఇంకా నాకు మెంటల్ ఎక్కిపోతుంది ఆకలికి దానికి అసలు.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
సర్లే పెట్టిన డబ్బులకి వచ్చిన ఫుడ్కి రాత్రి మెంటల్ ఎక్కిపోయి రూమ్ చూపడే మర్చిపోయా. మనకైతే 207 ఇచ్చిండు అనమాట. రూమ్ అయితే చాలా బాగుందనమాట, పర్లేదు. బెడ్ మంచి బెడ్ ఉంది, నీట్గా పడుకుని నిద్రపోయినాం రాత్రి ఫుల్గా మంచిగా. రూమ్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉన్నాయన్నమాట, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు చూపిస్తా చూడండి వాటిని. సీసీ కెమెరాలు అయితే లేవులే. ఇక్కడ చూసారా, ఏసీ లేని స్టాండ్ ఒకటి, పనిచేయని టీవీ ఒకటి, ఇది హైలైట్. రెండోది ఇది ఇంకా హైలైట్ అనమాట, షింక్ దగ్గర మిర్రర్ లేని షింక్, ఈ రెండు, ఇది ఒకటి. ఇంకా పోతే ఈ మిర్రర్ బాగానే ఉంది.
మొత్తానికి రూమ్ అయితే ఇదన్నమాట. బాగుంది రూమ్. ఈ రోజైతే మనం స్పెషల్గా ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడి నుంచి ఆ వీడియోనే స్టార్ట్ అవుతుంది, మీరు ఖచ్చితంగా చూడండి వీడియో అయితే. ఇక్కడి నుంచి బయటికి రాగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. నా వాయిస్ విని విని బోరు కొడుతుంది, నువ్వు బోరా బాబు పక్కకని తిట్టుకుంటున్నారు కదా. సర్లే మ్యూజిక్ అయితే ప్లే చేస్తా ఇక్కడి నుంచి కాసేపు. ఎప్పుడు చూసినా నా దరిద్రపు మొహం చూసి చూసి మీకు బోరు కొట్టేసి ఉంటుంది కాబట్టి మ్యూజిక్ స్టార్ట్ చేద్దాం.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just
ఇంత పెద్ద వర్షంలో ఈ డప్పుల సౌండ్ ఏందా అని చెప్పి బయట చూసినా, వీళ్ళని దాటుకుని కొంచెం ముందుకు రాగానే ఇంకో టీం కనిపించారు. ఇలా చాలా టీమ్స్ కనిపించారు. నేను రికార్డ్ చేయలేదు వర్షంలో. ఎందుకురా అంటే ఒక రీజన్ అయితే ఉందన్నమాట. ఇది రీజన్, ఆయన చనిపోయినాడు అనమాట. ఆ విషయం వల్లనే ఆ విధంగా సిటీ మొత్తం డ్రమ్స్ అనేవి కొడుతూ చాలా హంగామాగా ఉందిలే. ఫైనల్ ఇంత క్రౌడ్లో కూడా అంబులెన్స్కి రోడ్డు ఇస్తున్నారు. అబ్బా ఇది హైలైట్. ఇది ఎక్కడైనా జరుగుద్ది, కానీ మన కళ్ళ ముందు జరిగేటప్పుడు అది చాలా ప్రౌడ్గా ఉంటుంది అనమాట. అంబులెన్స్కి దారి ఇవ్వడం అంటే. మా ఆటో కూడా ఫుల్గా సైడ్కి పెట్టేసాము అంబులెన్స్ వెళ్ళే వరకు. ఫైనల్లీ మనం వచ్చే ప్లేస్ ఇదే అనమాట. ఇది చాలా స్పెషల్ ప్లేస్ ఈరోజు. చాలా అంటే చాలా నేనైతే ఎక్సైట్మెంట్గా ఉన్నాను అనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాను ఇందులోకి, అందుకని ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉన్నాను. కాబట్టి ఇందాక నేను మీకు చెప్పలేదన్నమాట, స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నానని చెప్పాను. అది ఎక్కడికనే చెప్పలేదు. ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా అయితే చూడలేము, ఎందుకంటే ఇప్పటికే లాగ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దాం మొత్తం.